పుష్ప టూలో విలన్గా నటించిన TarakPonnappa ప్రస్తుతం వార్తల్లో నిలిచాడు. ఇందుకు అసలు కారణం అతని లుక్. సినిమాలో చూపించిన అతని లుక్ హార్దిక్ పాండ్యా అన్నయ్య క్రికెటర్ కృణాల్ పాండ్యా లుక్తో సరిపోయింది. అందుకే సినిమాతో పాటు సోషల్ మీడియాలో వీరి చర్చలు జోరుగా సాగుతున్నాయి. AlluArjun బ్లాక్ బస్టర్ చిత్రం పుష్ప టూ థియేటర్లో సందడి చేస్తోంది. ఈ సినిమా తొలి వారంలోనే కోట్లు వసూలు చేస్తూ వెయ్యి కోట్ల దిశగా సాగుతోంది. కానీ ఈ సినిమాపై సోషల్ మీడియాలో చర్చ జరుగుతోంది. అయితే ఈ సినిమాలో టీమిండియా క్రికెటర్ హార్దిక్ పాండ్యా అన్న KrunalPandya ఉన్నాడంటూ ఫ్యాన్స్ కామెంట్లు చేస్తున్నారు. కాగా అభిమానులు తప్పుగా భావించిన ఈ సినిమాలోని విలన్తో ఈ చర్చ మొదలైంది. ఈ సినిమాలో విలన్ పేరు, అతని లుక్ గందరగోళానికి దారితీసింది. ఫ్యాన్స్ మాత్రం అతన్ని కృణాల్ పాండ్యాగా భావిస్తున్నారు. ఇలాంటి పొరపాటుకు కారణమైన వ్యక్తి పేరు TarakPonnappa. ఈయన అచ్చం కృణాల్ పాండ్యాలా కనిపిస్తున్నాడు. TarakPonnappa లుక్ గురించి సోషల్ మీడియాలో జోరుగా చర్చ జరుగుతుంది. KrunalPandya ఈ పాత్ర పోషించాడంటూ కొందరు అభిమానులు కామెంట్స్ చేస్తున్నారు. పుష్ప టూలో KrunalPandya అతిథి పాత్ర చేశాడంటూ చెబుతున్నారు. పుష్ప టూలో కొగటం బుగ్గారెడ్డి పాత్రలో TarakPonnappa నటించారు. ఈ చిత్రంలో ఆయన కేంద్ర మంత్రి కొగటం వీరప్రతాప్ రెడ్డికి మేనల్లుడిగా, కొగటం సుబ్బారెడ్డి కొడుకుగా నటిస్తున్నారు. ఈ సినిమాలో ఓ సీన్లో అతని లుక్ బ్యాంగిల్స్, ముక్కు పుడక, నెక్లెస్, చెవు పోగులతో కనిపించింది. ఈ సినిమాలో ఆయన లుక్ అభిమానులను ఆకట్టుకుంది. సినిమాలోని అతని లుక్ కృణాల్ పాండ్యాతో సరిపోతుంది. చాలా మంది ఫ్యాన్స్ కృణాల్ అతిథి పాత్రను పోషించాడంటూ సరదాగా కామెంట్స్ చేస్తున్నారు. పుష్ప టూ కంటే ముందు TarakPonnappa దేవా పార్ట్ వన్లో కూడా నటించాడు. దేవర పార్ట్ వన్లో జూనియర్ ఎన్టీఆర్, జాన్వీ కపూర్, సైఫ్ అలీ ఖాన్ ప్రధాన పాత్రలు పోషించారు. TarakPonnappa సూపర్ స్టార్ యష్ చిత్రం కేజీఎఫ్ చాప్టర్ టూలో దయా పాత్రలో నటించి ఆకట్టుకున్నాడు. అయితే విమర్శకుల ప్రశంసలు అందుకున్నాడు. ఎందుకనంటే అలాంటి ఒక పాత్ర చాలా ఛాలెంజింగ్గా ఉంటుంది. ఆ పాత్రను అతను చేసి మెప్పును పొందుకున్నాడు. ఇవాళ పుష్ప టూ చిత్రం రిలీజ్ తర్వాత ఆయన పేరును చెప్పుకునేంత స్థాయిలో ఆయన పెర్ఫార్మెన్స్ చేశాడు. అదేవిధంగా KrunalPandya లాంటి క్రికెటర్తో ఆయన పోలుస్తున్నారు. సో దీనిపై ఆయన ఫ్యాన్స్ హర్షం వ్యక్తం చేస్తున్నారు.